నమస్తే సార్.
Congratulations రామన్నా. నమస్కారం అన్న, బాగున్నారా?
అరవై నాలుగు అరవై
కంగ్రాచులేషన్.
అంత క్రెడిట్ అంతా
అరవై నాలుగు గంటలు అయిందండి పడుకుని.
అరే
ఇదైనా మనం ఇప్పుడు బండి వేసాం కాబట్టి తెచ్చి బండి మీద పెట్టుకోలేదు.
అదే బండి పెట్టేసి this is one way of finishing.
అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి, కింద గ్రౌండ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మన దీని మీద అయితే easy.
Protective measures, preventive measures.
one minute. మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ ఇది వేసేటికి అడ్డం వస్తుంది.
Yeah
అది క్లోజ్ చేసినంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండి రేసి. మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి.
seepage.
ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలని అంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా. ఫస్ట్ నుంచి అంతేనండి. అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి, ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంటుకుంటాం మనం. వన్ అవర్ మనం గట్టిగా నుంచుంటే పన్నెండు వస్తాయంటే, మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి. మనం ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి, లేదా ఆరు ఎనిమిది.
ఏ సైడ్కి రా,
ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి, అది వాటర్ కడి కడిగేసినట్టు అయిపోతుంది.
రాళ్ళే మిగులుతున్నాయి.
అందుకని మీకు రాళ్ళ మధ్యన ఈ థర్డ్ సీపేజ్ మీకు ఇది ఉంది. ఇంకా లక్కీగా ఇక్కడ వేసేటప్పటికి మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి.
రాళ్ళు పట్టుకుపోతుంది.
పొలాల్లో ఉన్న వాటర్ ఇదంతా లాగా
ఇప్పుడు నిన్న రెండు తగ్గిన తర్వాత కొంచెం ఈవేళ గంట వన్ ఫీట్ తగ్గింది అంటున్నారు చాలా ఏరియాస్లో.
తగ్గింది అన్నా. మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ నమస్కారం. ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి. అప్పుడు
అంటే కూడా క్లోజ్ అవుతాయండి. అది కూడా అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు, అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి. అది కూడా ఇప్పుడు ఆ పులివాగు ఇమ్మీడియట్లీ క్లియర్ చేయాలి, మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి.
వాళ్ళు ఎప్పుడు
మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏటుకట్టును కాపాడుకోవడానికి, అంతే.
ఇది అయిపోయి మేజర్ బ్రీచ్లు అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మూడు చేసాం,
రెగ్యులేటర్ పరిస్థితి ఏంటన్నా?
రెగ్యులర్ ఇబ్బంది ఇబ్బంది లేదు, ఏం సారు
దానికి ఏం ఇబ్బంది లేదు.
మన విజయవాడ ఉండవల్లి కూడా మొత్తం వర్షం పడింది చూసారు, పడతాను ఉంది
అక్కడండి మాకు నైన్ థర్టీ వరకు పడతానండి, ఇంకా ఆపలేదులేండి పని అయితే ఆపలేదు. మా వెంకటేశ్వర గారు
అన్న. ఆగదంట
ఇక వర్షం పడ్డా పని ఆగిపోతుంది.
వీళ్ళు పాపం వీళ్ళు వీళ్ళు మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు ఆ కళ్ళు అయితే వెళ్తున్నాయి కదా.
గొడుగులు పంపిస్తా.
యాక్చువల్ ముప్పై ఐదు వేలు కెపాసిటీ అండి దీన్ని, ముప్పై డిజైన్ కెపాసిటీ.
అంటే ఇది ముప్పై ఏడు వేలు డిజైన్ కెపాసిటీ.
ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేల ఐదు వందలు కదండి అది.
అంటే ఇప్పుడు హైట్ పెంచి సిల్ట్ తీయాలా?
సిల్ట్ తీయాలి.
కొన్ని చోట్ల ఆక్యుపేషన్స్ ఉన్నాయి.
నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల.
నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవరా.